హాయ్ అండి, ఐఎమ్ రేణుక. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి తన వాళ్ళ మధ్యన ఉన్నా కూడా చాలా దిగాలు చెందుతున్నారట. చూడండి, మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. వీటిని షఫల్ చేశాను, వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 ఎనర్జీస్ గురించి చెప్పుకుందామండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి 6 ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే మీ వ్యక్తి మీరు బాధతోటి వెళ్ళిపోతున్నారు అనేది తనకప్పుడు ఆనందాన్ని ఇచ్చింది అని ఈ వ్యక్తి చెప్పకనే చెప్తున్నారు. తన వల్ల మీరు తన నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. మిమ్మల్ని పంపించిన దానికి ఈ ఫేస్, తన యొక్క ఫేస్లో అయితే చాలా గ్లో అయితే ఉందండి. హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంటే మీరు తను లైఫ్లో ఉంటే తను అనుకున్నది ఏది మీరు చేయనియరు. తన యొక్క ఫ్రీడమ్కి, తన యొక్క ఫ్రెండ్స్కి, బంధువులకి మీరందరికీ అడ్డుగా ఉన్నారు. మీరు అంటూ లేకుండా ఉంటే తన లైఫ్లో తనకి నచ్చినట్టుగా హ్యాపీగా ఉండొచ్చు, బిందాస్గా స్పెండ్ చేయొచ్చు అనేది తన యొక్క ఆలోచనలు. మరి ఇప్పుడు ఏ విధంగా థింక్ చేస్తూ ఉన్నారు? 8 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందంటే కొత్త లైఫ్ అనేది కోరుకుంటూ ఉన్నారు. అంటే కొత్త లైఫ్ ఏంటి, తను పోయిందే కొత్త లైఫ్లోకి కదా అని మీరు అనొచ్చు. బట్ ఇప్పుడు తన దగ్గర అక్కడ సంతోషం లేదు. తన లైఫ్లో లేకపోవడం వల్ల హ్యాపీ అనేది కోరుకుంటున్నారు. అది ఎలా ఉండాలంటే ఆ ప్రకృతి నేచర్ అనేది మనకు చాలా బాగుంటుందండి. మనకు నేచర్ని మించిన అందం ఇంకెక్కడా ఉండదు. అది మీ లోపల ఉంది అని మీ పర్సన్ అయితే చెప్తున్నారు. అది బ్యూటీ వైజ్ అయినా, మీ యొక్క నేచర్, మీ యొక్క స్వభావం వైజ్ అయినా ప్రతి ఒక్కటి మీ లోపల pin to pin, all in one, all good అని చెప్తూ ఉన్నాడు. మిమ్మల్ని మించిన వ్యక్తి లేరు జెన్యూనిటీకి అని మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారండి. అలాగే సెకండ్ ఎనర్జీ వచ్చేసి 2 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. రెండు సిచ్యువేషన్స్ మధ్యలో తను జగులు చేస్తూ ఉన్నారు. అంటే తనకి ఇప్పుడు ఎవరిని చూజ్ చేసుకోవాలి, ఏ వైపుగా వెళ్ళాలి, ఎటు వెళ్తే బాగుంటుంది అని తనైతే థింకింగ్ అయితే చేస్తున్నారు. మీ లైఫ్లోకి రావాలని చూస్తూ ఉన్నారు. 6 ఆఫ్ కప్స్ ఎనర్జీ అంటే ఇక్కడ ఏంటంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళతోటి తను సాటిస్ఫైడ్గా ఉండలేకపోతూ ఉన్నానని కూడా చెప్తూ ఉన్నారు. అంటే ఒక విధమైన బాధతోటి, అంటే కలిసే ఉంటున్నారు, తను ఎవరితోటైతే ఉంటున్నారో తన యొక్క రొమాంటిక్ కపుల్ అయినా ఎవరైనా కూడా, బట్ అక్కడ హ్యాపీ అనేది లేదు, హ్యాపీనెస్ అనేది మిస్ అయిందని తనైతే చెప్తూ ఉన్నారు. మీ గురించి థింక్ చేస్తూ ఉన్నారు. ఉండడం అక్కడ ఉన్నా కూడా ఆలోచనలు మట్టుకు మాత్రం మీవి తిరుగుతూ ఉన్నాయి మైండ్లో, మీ చుట్టూతో తిరుగుతున్నాయి. మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీ లైఫ్లో ఏం జరుగుతుంది అని అదే ఆలోచన తనకి. ఇంకొకటి కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. మీరు తన లైఫ్లోకి వస్తే బాగుండు, సెలబ్రేషన్ అనేది చేసుకుంటే బాగుండు అని మీ వ్యక్తి ఫీల్ అవుతూ ఉన్నారు. ఈ విధంగా సెలబ్రేషన్ అనేది చేసుకోవాలని తన థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. The wheel of fortune అంటే టైం ఇప్పుడు మీ వైపుగా ఉంది. మీకు పెయిన్ అనేది ఇచ్చారు, కానీ ఎంత పెయిన్ ఇచ్చినా వాటన్నిటినీ కూడా మీరు దాటుకొని నిలబడి నెగ్గారు అని మీ వ్యక్తి మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారు. అంటే తను ఎండాకాలంలో నిల్చోబెడితే, ఎండలో నిల్చోబెడితే ఆ ఎండలో మనకి ఎండ అనేది తీవ్రంగా ఉంటుంది, దానికి తట్టుకున్నారు. అంటే ఎండ నుంచి, అలాగే వర్షంలో వర్షాలు వస్తాయి, వర్షాల నుంచి తట్టుకున్నారు. చలికాలంలో చలి వేయడం అనేది జరుగుతుంది. సీజన్స్ అనేవి మారుతూ ఉంటాయి. అంటే తను మీ లైఫ్లో ఎన్ని నిందలు, అవమానాలు, బర్డెన్ సిచ్యువేషన్స్ క్రియేట్ చేసినా మీ లైఫ్లో మీరున్నా కూడా తను మిమ్మల్ని బ్రతకనివ్వలేదండి. చాలా పెయిన్ అయితే ఇచ్చారు. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే టైం అనేది మీ వైపు తిరిగింది, ఇక తను మళ్ళీ మీ వైపుకు రావడమే కరెక్ట్ అని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీతో కలిసి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలనుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఇది అనమాట, హ్యాపీ అనేది లేదు. ఇక్కడ చూడండి ఫేస్ ఈవిడ ఎలా పెట్టేసిందో, సాడ్గా పెట్టేసింది. అంటే మీ వ్యక్తి కూడా ఇలా సాడ్నెస్గా ఉన్నారు, అంత హ్యాపీ అనేది లేదు. అంటే ఏదో తెలియని దిగులు అన్నీ ఉన్నా కూడా హ్యాపీ అనేది లేదు తనకు అక్కడ. The pool card వచ్చింది. మిమ్మల్ని విపరీతంగా ప్రేమిస్తున్నారండి మీ వ్యక్తి. ఎట్లా అంటే ఒక పూల్ లాగా. వీళ్ళకి చిన్న పిల్లలకి, టీనేజ్ పిల్లలకి చాలా ప్రేమ అనేది ఎక్స్ప్రెస్ చేసే విధానం రాదు. అలా అనమాట. అంటే సాంగ్స్ విన్నా మీరే గుర్తుకొస్తున్నారు, మీ మీ థింగ్స్ ఏమైనా తన దగ్గర ఉన్నా కూడా మీరే గుర్తుకొస్తున్నారు, మీ యొక్క మాటలు గుర్తొస్తున్నాయి, పదే పదే మీరే గుర్తుకు రావడం తనకైతే జరుగుతుంది. మిమ్మల్ని మర్చిపోలేకపోతూ ఉన్నారండి మీ యొక్క వ్యక్తి. నెక్స్ట్ సెవెంత్ ఎనర్జీ వచ్చేసి పేజ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఒక ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయాలి, కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, అది బాగుండాలి. కానీ తను కొంచెం ఈగో యాటిట్యూడ్ అనేది నేను తగ్గించుకోలేకపోతున్నాను. నీ పట్ల అట్రాక్షన్ అనేది ఉంది వాస్తవమే, కానీ తగ్గి నేను రాలేను నీ దగ్గరికి అని మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారండి. ఎందుకంటే తన లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీస్ పేరెంట్స్ అయినా రొమాంటిక్ థర్డ్, ఇక్కడ అయితే రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉందండి మీ వ్యక్తికి. తన లైఫ్లో ఇంకెవరు ఉన్నా కూడా తనని మిమ్మల్ని వాళ్ళు యాక్సెప్ట్ చేసే సిచ్యువేషన్లో లేరు. ఎందుకు అనంటే వాళ్ళకి మీ పట్ల కొంత ద్వేషం, కోపం, పగ, జెలసీ అనేటివి ఉన్నాయన్నమాట. దాన్ని వాళ్ళు అణుచుకొని ఉండలేరు. ఏంటంటే మీరు ఏమో ఓవర్ ఎక్స్‌ప్రెస్ మీ లోపల ఉన్న ఫీలింగ్స్ అన్నీ కక్కేశారు. వాళ్ళు దాన్ని ఎలా పోర్ట్రేట్ చేస్తున్నారంటే వాళ్ళకి అనుకూలంగా మార్చుకుంటూ ఉన్నారనమాట. మార్చేసుకొని మిమ్మల్ని చెడుగా చేసి చెప్తూ ఉన్నారు ఇతరులకి. మీరు వాళ్ళని కూడా సేమ్ వేలో అలా చెప్పారు. అంటే మీకు పెయిన్ అనేది ఇచ్చారు కాబట్టి చెప్పారు. బట్ మీరు వాళ్ళకి పెయిన్ ఇవ్వలే కదా! మిమ్మల్ని చెప్పాల్సిన అవసరం లేదు. బట్ ఏంటంటే వీళ్ళు తప్పు వాళ్ళు చేసి కూడా నిందలు మీ పైన వేసే రకాలనమాట. దానివల్ల మీరు వాళ్ళకు ఒప్పుకోలేదు. వాళ్ళకి పైన తిరుగుబాటు చేశారు, యుద్ధం చేశారు. కోట్లాటలు, పోట్లాటలు, గొడవలు చాలా అయ్యాయి మీ మధ్యలో. మేబీ వైఫ్ అండ్ హస్బెండ్ అయితేనేమో మీరు కోర్టు చుట్టూతా తిరుగుతున్నారు. లవర్స్ అయ్యిల్లనుకోండి జస్ట్ సెపరేషన్‌లో ఉన్నారు గానీ అంత హ్యాపీగా అయితే ఏం లేరండి. అలాగే నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే ఇప్పుడు మీ వ్యక్తి ఎలా చూస్తున్నారంటే తను ఇప్పుడు గేమ్ అనేది మొదలుపెట్టారు. కాబట్టి తన యొక్క ఈ గేమ్ అనేది వర్కౌట్ అవుతుందా లేదా అని సైలెంట్‌గా థింక్ చేస్తున్నాడు. ఇప్పుడు మీకు కూడా మేబీ మీ పర్సన్ నెంబర్ బ్లాక్ లిస్ట్‌లో పెట్టుండొచ్చు, నెంబర్ తీయకపోవచ్చు, మీ పట్ల ప్రేమ అనేది ఉన్న ఎక్స్‌ప్రెస్ చేయలేకపోతుండొచ్చు. అంటే ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే 100కి 100% మీ వైపే లేరు. మీ యొక్క ఆలోచనలు మట్టుకు ఉన్నాయి. కానీ తను అనుకున్నది అవుతుందా లేదా అనేలాగా, అంటే గేమ్‌లో తను విన్ అవుతానా లేదా అనే విధంగా ఉన్నారు. అంటే ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్‌లో ఇక్కడనేమో 2 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. ఇక్కడేమో 2 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే ఏంటంటే తను ఎలా థింక్ చేస్తూ ఉన్నారంటే ఏ ఎండకి ఏ గొడవ పట్టే వాళ్ళు అని అంటారు కదా! అంటే ఇట్లా గోడ మీద పిల్లిలాగా అయితేనా మీ లైఫ్‌లోకి వస్తారు. లేదంటే తను బాధ అనేది థర్డ్ పార్టీ దగ్గర ఉన్న వాళ్ళ లైఫ్‌లోనే ఉండేవాళ్ళనమాట. అంటే తనకి క్లారిటీ లేదు. అట్లనే థర్డ్ పార్టీని చెడుగా చేసి చూపెట్టారు. ఎందుకంటే ఈ మీ యొక్క వ్యక్తి కంటే వాళ్ళు చాలా పవర్‌ఫుల్ అనమాట. హై ఎనర్జీలో ఉన్న పర్సన్స్ అనమాట. వాళ్ళని హ్యాండిల్ చేయడం ఎవ్వరి తరం కాదనమాట. అంటే వాళ్ళు ఏంటంటే ఒక రాక్షస గడియలో జన్మించారని అంటారు కదా! అలాంటి వ్యక్తులు అనమాట. వీళ్ళతోటి యుద్ధం చేయాలనంటే ఒక స్టాండర్డ్ పర్సన్, బ్రాండెడ్ పర్సన్ అన్నీ ఉండాల. అంటే ఇక వాళ్ళ బ్రెయిన్ బ్రెయిన్ లాగా ఉండొద్దు. వాళ్ళ లైఫ్ మొత్తం కొలాప్స్ అవుతుంది. అలాంటి పర్సన్సే వీళ్ళకి స్టాండర్డ్‌గా నిల్చొని వాళ్ళతో యుద్ధం చేయాలి. అలాంటి మనస్తత్వం ఉన్న పర్సన్స్ అన్నమాట మీ వ్యక్తులు. ఇంకొకటి వచ్చేసి పేజ్ పెంటికల్ వచ్చింది. మిమ్మల్ని ఆరాధిస్తూ ఉన్నారు. నిద్రలో ఇట్లా ఊరికే తలుచుకుంటూ ఉన్నారు. మీరు ఎప్పుడెప్పుడు వస్తారా, మీకు ఎప్పుడెప్పుడు ప్రపోజల్ చేయాలా, మీ లైఫ్‌లో ఏం జరుగుతుంది అనేసి. అంటే ఇటా అటా అనే ఉన్న వ్యక్తి మళ్ళీ మమ్మల్ని ఎందుకు తలుచుకుంటున్నారని మీరు అనుకోవచ్చు. కానీ ఉన్నది ప్రేమ అనేది ఉంది. కానీ అది క్లారిటీ లేని ప్రేమ. తనకి క్లారిటీ లేదు. తన పైన తనకి నమ్మకం అనేది లేదు. ఏం జరుగుతుందో అర్థం కాని సిచ్యువేషన్‌లో ఉన్నారు. అలాగే 8 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. మనీ వైజ్ కూడా చాలా కష్టపడుతున్నారు. మనీ పైన కూడా సంపాదిస్తూ ఉన్నారు. డబ్బు పట్ల కూడా చాలా పోగేసుకుంటున్నారనమాట. తన లైఫ్ గురించైనా, తనకి ఎవరు పెట్టరు అనేదైనా, తన యొక్క లైఫ్ ఏంటి అని ఎన్నో విధాలుగా ఆలోచనలతోటి తన మనీ అనేది ఎర్నింగ్‌లో ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి కప్స్ ఎనర్జీ అండి. కర్కాటక, వృచ్చిక, మీనరాశి. అలాగే వ్యాండ్స్ వచ్చేసాయి, మేష, సింహ, ధనస్సు రాశులు. అలాగే పెంటికల్ వచ్చేసింది, వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు. మనకు స్వార్డ్స్ ఎనర్జీ, స్వార్డ్స్ రాలేదండి. మనకు మిథున, తుల, కుంభరాశి వాళ్ళు రాలేదు. నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 17, 8, 13, 16, 4, 27, 21, 6, 17, 7 అండి, సారీ, 29, 2, 9, 11, 30, 31, అలాగే 3, 5, 14, 26, 1 ఇవి రావడం అయితే జరిగింది. మీ వ్యక్తి యొక్క లెటర్స్ చూద్దాం. తన లైఫ్లో తన మట్టుకైతే హ్యాపీగా ఏం లేరండి. మిమ్మల్ని చాలా అయితే మిస్ అవుతున్నారు, కానీ ఎక్స్ప్రెస్ చేయలేని, రాలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఎన్ లెటర్ అండి, E letter, J letter, Y letter, S letter, U letter, F letter, W letter, X letter, C letter ఇది రాలేదండి. అది ఎం లెటర్, ఈ బి లెటర్ రాలేదు. నేను చెప్పిన ఎనర్జీస్ మీకు ఒక 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.